వాహనాలను దొంగతనం చేసిన నేరస్తులు పట్టుకుని వారి వద్ద నుండి ఇరవై రెండు ద్విచక్ర వాహనాలు ఒక ఆటోను జగతిగుట్ట పోలీసులు పట్టుకోవడం జరిగింది ఈ సందర్భంగా జగదగిరిగుట్ట పీఎస్ లో బాలనగర్ జోన్ డీసీపీ టి శ్రీనివాసరావు ఆదేశాలతో ఏసీపీ హనుమంతరావు సీఐ క్రాంత్ కుమార్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఎం అంజయ్ తో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఆనంద్ రెడ్డి వయసు ఇరవై ఎనిమిది కుత్బిలాపూర్లోని సూరారంలోని కృష్ణానగర్ లో నివాసముంటూ వాహనాలను దొంగతనం చేస్తూ జీవనం కొనసాగించేవాడు వివిధ ప్రాంతాల నుండి మధ్య వద్ద ద్విచక్ర వాహనాలను ఆటోలను దొంగతనం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఎంచుకున్నాడు ఈ క్రమంలో జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో రెండు ద్విచక్ర వాహనాలను బాచ్పల్లి కుకట్పల్లి కెపిహెచ్పీ మేడ్చెల్ పేట్ బషీరాబాద్ ప్రాంతాలలో ఒక్కొక్క వాహనం దొంగిలించాడని అన్నారు మన దగ్గర వరేం ఆనంద అని ఒక బైక్ లిఫ్ట్ చేస్తుంటాడు ఈ దొంగతనం ఈ దొంగతనం చేస్తుంటే ఒక్కొక్క స్టైల్ ఉంటుంది మోడో సాబరేన్ అంటారు పోలీస్ పరిభాషలో వాడు మోడో సాబరేండ్ ఏంటంటే ఎక్కడైతే వైన్స్ దగ్గర బైక్స్ పార్క్ చేస్తుంటాడో అటువంటి రాయని టార్గెట్ చేసి అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ని దొంగతనం చేసి వీడు ఎక్కడైతే పంక్చర్ షాప్స్ ఉంటాయో అక్కడికొని వాటికి తెస్కుంది వాళ్ళు అక్కడికి వాటి పార్ట్స్ని డీపార్ట్ చేసి వాళ్ళ మిగతా వాళ్ళకి అమ్మడం జరుగుతుంది అట్లాగే ఇతను ట్వంటీ టూ బైక్స్ దొంగతనం చేశాడు డిఫరెంట్ పార్క్స్లో మెదక్లో చేశాడు మెదక్ జిల్లాలో చేశాడు సంగారెడ్డి జిల్లాలో చేశాడు మన దగ్గర సైబరాబాద్లో కూడా చేశాడు సో అందులో మెదక్ జిల్లాలో చేసిన వాటిలో అల్లాదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక ఆటో చేశాడు అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ఒక బైక్ చేశాడు సో దాంతోపాటు తుఫ్రాన్లో రెండు బైక్స్ జహీరాబాద్లో ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది సో ఇతను మోడ సాపరండి మీకు క్లియర్గా చెప్పినప్పుడు ఎందుకు ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్కరు అని చెప్పాం వైన్ షాప్లో దాగలి అక్కడ పోతే ఏం చేస్తుంటే వాళ్ళు మీరు చూస్తుంటారు మనకు ఎక్కడ జనాలు ఉండకపోయినా కూడా వైన్ షాప్ దగ్గర పక్కా ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు దాంట్లో నిమగ్నం అంటారు ఎట్లా కొనుక్కోవాలి ఏంది క్యూ ఉంది సో వాళ్ళు దాంట్లో వాళ్ళ పనులు ఉంటే వీడు దొంగతన పనులు ఉంటాడు తీసుకొని వాటిని లాక్ చేసిన బండ్లు తీసుకొని వాడు తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాటిని అమ్మడం జరుగుతుంది అట్లా వీడు ప్రస్తుతానికి ఉండేది మాత్రం స్వరాలు నీటి వాళ్ళ ఉంటాడు మన పక్క పోలీస్ స్టేషన్లోనే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సో ఆ విధంగా ఇతను ట్వంటీ టూ వెహికల్స్ తఫ్ట్ చేయడం జరిగింది పార్క్ చేసిన వెహికల్స్ని సో అదేవిధంగా ఇతను ఎప్పుడైతే వన్ అవర్ ఎప్పుడైతే అవసరపడుతుందో ఆ అవసరానికి ఎప్పుడైతే కొన్ని పైసలు తాగడానికి అవసరం లేదు ఇంట్లో ఏదో అవసరం ఉన్నప్పుడు ఈ దొంగతనం చేయడం జరుగుతుంది వీటిలో ముఖ్యంగా వీటిని డిటెక్ట్ చేయడంలో మా క్రైమ్ టీము తర్వాత మా ఎస్హెచ్ఓ క్రాంతి ఎస్ఐ విఠల్ రెడ్డి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ అంజయ్య మా క్రైమ్ టీమ్ అంతా కూడా మీరు ఒకసారి ప్రసాద్ సుమ దశరథు చిరంజీవి ఆ సలీం అండ్ నరేష్ వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా బాగా పాల్పంచుకోవడం జరిగింది చాలా బాగా చేసిన వాళ్ళు కూడా ఇదంతా కూడా మా డిసిపి గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన డైరెక్షన్స్లో ఆ యొక్క డిటెక్షన్ చేయడం జరిగింది అందరూ కూడా చాలా బాగా పనిచేశారు మా సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి కూడా సిబి గారి తరఫు నుంచి మా డీసీ గారి తరఫు నుంచి కూడా మా స్టాఫ్ అందరూ కూడా మా సచివ్వు గారి తరఫు నుంచి కూడా మేము వాళ్ళని బాగా పనిచేసినందుకు అప్రిషియేట్ చేస్తున్నాము వేరకుంటూ రివార్డ్ అమ్మాల్సా సో ఈ రకంగా దొంగతనాలు చేసే వాళ్ళు ఇటు కనుక డిటెక్ట్ చేస్తే ఉందంటే మనం అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున మా అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను సో గుడ్జాబ్ డన్ బై అవర్ జగత్ పోలీస్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్